ఇప్పుడు జరుగుతున్నటువంటి మాసానికి కార్తీక మాసం అని పేరు. పన్నెండు మాసాలలో కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంది. కార్తీక మాసానికంటే మించినటువంటి మాసం లేదు, మహావిష్ణువు కంటే మించినటువంటి భగవంతుడు లేదు, వేదము కంటే మించినటువంటి శాస్త్రము లేదు, గంగా కంటే మించినటువంటి తీర్థము లేదు అని ప్రతీతి. కాబట్టి కార్తీక మాసానికి అంత విశిష్టత. ఎందుకు కార్తీక మాసానికి కార్తీక మాసం అని పేరంటే,
నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా.
హరహర మహాదేవ, ఓం నమ శివాయ, నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇప్పుడు జరుగుతున్నటువంటి మాసానికి కార్తీక మాసం అని పేరు. పన్నెండు మాసాలలో కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంది. స్కందపురాణంలో ఏం చెప్తాడంటే, న కార్తీక నమో మాసః నదేవం కేశవాత్పరం నచ వేదం సమం శాస్త్రం నతీర్థం గంగ సమా సమాస్తతం. కార్తీక మాసానికంటే మించినటువంటి మాసం లేదు, మహావిష్ణువు కంటే మించినటువంటి భగవంతుడు లేదు, వేదము కంటే మించినటువంటి శాస్త్రము లేదు, గంగా కంటే మించినటువంటి తీర్థము లేదు అని ప్రతీతి. కాబట్టి కార్తీక మాసానికి అంత విశిష్టత. ఎందుకు కార్తీక మాసానికి కార్తీక మాసం అని పేరంటే, కృత్తికా నక్షత్రానికి చాంద్రమానంలో చంద్రుడు అతి సమీపముగా ఉంటాడు కాబట్టి ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు. మీరు గమనిస్తే కార్తీక పౌర్ణమి రోజు కృత్తికా నక్షత్రం ఉంటుంది.
ఈ మాసము శివకేశవులకు చాలా ప్రీతికరమైనటువంటిదని పేరు. ఎందుకంటే పన్నెండు మాసాలలోనే చాలా విశిష్టమైనటువంటి మాసం కాబట్టి ప్రకృతి, పరమేశ్వరుడు, శివలింగము, యోని రెండూ కలిసి ఉండేటువంటి స్వరూపము. జగత పితరవ్ వందే పార్వతీ పరమేశ్వరవు అంటారు. ఎందుకంటే శరత్కాలములో, శరదృతువులో ఉండేటువంటి రెండు మాసాలలో రెండవ మాసంగా కార్తీక మాసం ఉంటుంది. శరదృతువు అంటే చాలా చల్లగా, ఆహ్లాదంగా, ప్రకృతి రమణీయంగా, ప్రకృతి పురుషుడు కలిసి పార్వతీ పరమేశ్వరులు అవుతారు. జగతకు అంతా కూడా తల్లిదండ్రులు అవుతారు కాబట్టి ఆ యొక్క ప్రకృతి అంత ఆహ్లాదంగా మనోహరంగా ఉంటుందంట. అందుకని ఈ శరదృతువులో వచ్చేటువంటి రెండవ మాసము కార్తీక మాసం చాలా విశిష్టమైనది. ఇందులో నదీ స్నానం, ఈ మాసంలో వచ్చేటువంటి చవితి కానీ, నాగుల చవితి కానీ, పంచమి కానీ, షష్ఠి కానీ, స్కంద స్కందషష్ఠి కానీ, తర్వాత ద్వాదశి కానీ, ఏకాదశి కానీ, పౌర్ణమి కానీ అన్ని విశిష్టమైనటువంటి తిథులే. పండగలలో దీపావళి, దీపావళి తర్వాత వచ్చేటువంటి ఏకాదశి నోములు కానీ, ఇటువంటి కార్తీక పౌర్ణమి కానీ చాలా విశేషమైనటువంటి పర్వదినాలు, పండుగలు వస్తాయి కార్తీక మాసంలో. శివకేశవులకు చాలా ప్రీతైనటువంటి మాసం కాబట్టి కార్తీక మాసంలో సోమవారాలకు చాలా విశిష్టత. ఎందుకు సోమవారాలకు విశిష్టత అంటే చంద్రునికి సోముడని పేరు. ఈ మాసంలో చంద్రునికి అత్యంత విశిష్ట విశిష్టమైనటువంటిది. కృతికా నక్షత్రము అగ్నిస్వరూపం కాబట్టి దీపానికి విశిష్టత. కాబట్టి చంద్రుడు ఉండేటప్పుడు కార్తీక మాసంలో సోమవారం నాడు కానీ కార్తీక పౌర్ణమి నాడు కానీ దీపము వెలిగిస్తే అత్యంత పుణ్యప్రదమని మనకు స్కంద పురాణములో, అష్టాదశ పురాణాలైనటువంటి కార్తీక పురాణంలో మనకు ఈ యొక్క దీపము యొక్క విశేషము చెప్పబడిందన్నమాట. కాబట్టి అత్యంత ఫలితాన్ని పొందాలంటే కార్తీక మాసంలో పరమేశ్వరుని దర్శనం చేయండి, రుద్రమూలకంగా అభిషేకాలు చేయండి, వైష్ణవాలయాలకు వెళ్ళండి. ఎందుకంటే కార్తీక మాసము శివకేశవులకిద్దరికీ కూడా చాలా ప్రియమైనటువంటి మాసం. కాబట్టి పరమేశ్వరుడి యొక్క పూజ, పరమేశ్వరుడి యొక్క అర్చన, అభిషేకము, అభిషేక ప్రియుడు కాబట్టి పరమేశ్వరుడు అభిషేకము, ఇటువంటివి చాలా విశేషమైనటువంటివి, చాలా విశిష్టమైనటువంటివి. కార్తీక మాసంలో ఇటువంటివి చేసుకున్న నదీ స్నానం చేసిన, పరమేశ్వరుని అర్చించిన అత్యంత ఫలితాన్ని, అత్యంత పుణ్యాన్ని పొందుతారని చెప్పి మనకు కార్తీక స్కంద పురాణాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి శివ వైష్ణవాలయాలకు వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి మహావిష్ణువుని అర్చించి పరమోన్నతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి జన్మలుగా మళ్ళీ వచ్చేటువంటి జన్మలు కానీ లేదా జన్మరాహిత్యాన్ని కానీ మోక్షాన్ని కానీ పొందాలని చెప్పి మనకు ప్రతి ఒక్క పురాణ ప్రవచనం. కార్తీక మాసం ఇట్లా దైవ సంబంధమైనటువంటి కాకుండా మానవ సంబంధంగా, అంటే దేవుడికి చేసేటువంటి పూజాధికాలే కాకుండా కళ్యాణాలు కానీ, గృహ ప్రారంభాలు కానీ, లేదా గృహ ప్రవేశాలు కానీ ఇటువంటివి చేసేటువంటి దానికి మనకు ఉత్తరాయణం దక్షిణాయనం అనేటువంటివి రెండు. ఉత్తరాయణంలో విశేషమైనటువంటి మాసాలు మాఘమాసం, వైశాఖ మాసం. దక్షిణాయనంలో ఉండేటువంటి ఒకే ఒక్క మాసము లేదా ఉత్తర దక్షిణాయనాల్లో కలిసి ఉండేటువంటి మాసాలలో చాలా విశిష్టమైన విశేషమైనటువంటి మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే చాలా దాంపత్యము వర్ధిల్లుతుంది అని, బ్రహ్మాండంగా ఉంటుంది దాంపత్యం, వాళ్ళ దాంపత్యం వర్ధిల్లుతుంది అని చెప్పి మనకు పురాణ ప్రవచనము, వేద ప్రవచనము పెద్దలు చెప్పిండేటువంటిది. ఎందుకు ఈ దాంపత్యం అంటే ప్రకృతి పరమేశ్వరుడు, అప్పుడే చెప్పినట్లు జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం ఆది దంపతులు అంటాము. ఎప్పుడూ కూడా విడిపోకుండా అర్ధనారీశ్వరులుగా ఏర్పడిండేటువంటి మాసము, తత్వము, పురాణ పురుషుడు అన్నీ కూడా పరమేశ్వరుడు పార్వతీదేవి. కాబట్టి ఈ మాసంలో ఎప్పుడైతే మనం వివాహాలు జరుపుతామో వాళ్ళు కూడా పార్వతీ పరమేశ్వరులలాగా కలిసి ఉంటారు అని చెప్పి ప్రతీతి. కాబట్టి ఈ మాసాలలో ప్రవేశాలు చేసుకున్నా, వివాహాలు చేసుకున్నా, గృహ ప్రారంభాలు చేసుకున్నా అత్యంత విశేషం అని చెప్పి మనకు పురాణ ప్రవచనము, వేద ప్రవచనం కూడా.
నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా.
నిన్ను విడిచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, నిన్ను విడిచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను, ఎన్నబోకు నేరములను చిన్ని కుమారుడనయ్యా శివా, ఎన్నబోకు నేరములను చిన్ని కుమారుడనయ్యా శివా, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భోక్త నీవు, సర్వమునకు ఆర్త నీవు, సర్వమునకు ఆర్త నీవు, పరమ పురుష భవ శివ, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. పరమ పద్మ బాల శంభో బిరుదులెన్నో గలవు నీకు, వరమ పద్మ బాల శంభో బిరుదులెన్నో గలవు నీకు, కరుణతోడ బ్రోవకున్న, కరుణతోడ బ్రోవకున్న బిరుదులన్నీ సున్నాలన్నా, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా. శివ మహాదేవ శంకర నీవే తోడు నీడమాకు, శివ మహాదేవ శంకర నీవే తోడు నీడమాకు, కావుమయ్య శరణు శరణు, కావుమయ్య శరణు శరణు దేవదేవ సాంబ శివ, కావుమయ్య శరణు శరణు దేవదేవ సాంబ శివ, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా, నిన్ను విడిచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, నిన్ను విడిచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను, ఎన్నబోకు నేరములను చిన్ని కుమారుడనయ్యా శివా, నిన్ను విడిచి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిచి ఉండలేనయ్యా.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర. ఓం గౌరీర్మిమాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబక. వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణీం జాతవేదో మఆవహ తాం మఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషానహం అశ్వమూర్వామృతమద్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకార మార్ద్రాంజ్వలంతే తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసా యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం तां पद्मिनीमीं शरणमहं प्रपद्ये लक्ष्मीर्मे नश्यतां त्वा वृणे। आदित्यवर्य फलानि तपसा नुदन्तु मायान्तरायाश्च बाह्या अलक्ष्मीः। उपैतु मां देवसखः कीर्तिश्च मणिना सह प्रादुर्भूतोऽस्मि राष्ट्रेऽस्मिन् कीर्तिवृद्धिं ददातु मे। क्षुत्पिपासामलां ज्येष्ठामलक्ष्मीं नाशयाम्यहम्। अभूतिमसमृद्धिं च सर्वान् निर्णद मे गृहात्। गन्धद्वारान् दुरादशा नित्यपुष्टां करीषिणीम् ईश्वरीं सर्वभूतानां तामिहोपह्वये श्रियम्। मनसः काममाकोतिं वाचः सत्यमशीमहे। पशूनां रूपमन्यस्य मयि श्रीश्रयतायशः। कर्दमेन प्रजा भूता मयि सम्भव कर्दमा। श्रियं वासय मे कुले मातरं पद्ममालिनी। महावह तां महावह जातवेदो लक्ष्मीमनपगामिनीं। यस्यां हिरण्यं प्रभूतं गावो दास्योऽश्वान् विन्देयं पुरुषानहम्। महादेव्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि तन्नो लक्ष्मीः प्रचोदयात्। नमो देव्यै महादेव्यै शिवायै सततं नमः। नमः प्रगत्यै भद्रायै नियताः प्रणतास्मताम्। श्रीवेदमाता गायत्रीदेव्यै नमः। नीराजनं दर्शयामि, वस्त्ररक्षां धारयामि, नमस्करोमि।
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనకి నూతనంగా స్థాపించబడిన గాయత్రి అమ్మవారు గుడి Palamaner దగ్గర బోడిరెడ్డిపల్లి కాలనీలో అమ్మవారు వెలిసినారు కాబట్టి ఇక్కడ గాయత్రి అమ్మవారితో పాటు మహాగణపతి, యజ్ఞమయేశ్వర అంటే పరమేశ్వరుడు సన్నిధి కూడా ఉంది కాబట్టి మనకి ఇప్పుడు ప్రస్తుతం కార్తీక మాసం ప్రారంభమైంది కాబట్టి విశేషంగా కార్తీక సోమవారాల్లో ఆ పరమేశ్వరుడికి ప్రాతకాలంలో ఫలపంచామృతాభిషేక సహిత ఏకవార రుద్రాభిషేకాలు జరుగుతాయి. ప్రతి సోమవారము కూడా ఈ కార్యక్రమం ఉంటుంది కాబట్టి మన Palamaner గ్రామస్తులు కావచ్చు, లేదా చుట్టుముట్టుండే బోడిరెడ్డిపల్లి కాలనీ చుట్టుముట్టుండే గ్రామస్తులు కావచ్చు, అందరూ కూడా ప్రతి సోమవారము కూడా ఆ పరమేశ్వరుని దర్శనం పొంది, అలాగే ఎవరైనా ఈ అభిషేక సేవాది కార్యక్రమాలు చేయించాలనుకుంటే దేవస్థానం దగ్గరకు వచ్చి ఈ సేవా వివరణ ఇచ్చి, అలాగే ప్రతి శుక్రవారము కూడా గాయత్రి అమ్మవారికి విశేషంగా అభిషేకం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మండలాభిషేకాలు జరుగుతున్నాయి. ఆ సేవను కూడా చేయించుకోవచ్చు. అందరూ కూడా ఆ భగవంతుడి సన్నిధికి వచ్చి, అలాగే విశేషంగా మనకి కార్తీక పున్నమి రోజు ప్రాతకాలము ఫలపంచామృతాభిషేకాది ఫలపంచామృతాభిషేకాలు, అలాగే సాయంకాలము విశేషంగా జ్వాలాతోరణము, అలాగే కార్తీక దీపోత్సవం కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా వచ్చి ఇక్కడ మహాగణపతి, యజ్ఞమహేశ్వర, అలాగే గాయత్రీదేవి అమ్మవారి కృపను పొందాల్సిందిగా ప్రార్థన.